అండి. ఆం- ఆంధ్రాలో ఎలా ఉన్నాయి సార్ పాలిటిక్స్?
నమస్కారం అండి. ఎలా ఉన్నాయండి? ఇప్పుడు ఏదో వీడు వచ్చాడు కదా జగన్ మిర్చి యార్డుకి.
ఆ, అవును.
మిర్చి యార్డుకి ఎందుకు వచ్చాడో తెలియదు.
ఉమ్,
పార్టీ పేరు చెప్పి ఒక్కొక్కళ్ళు డబ్బులు ఇచ్చి కొనుక్కొచ్చాడో లేకపోతే ఎలా వచ్చాడో, జనం వచ్చారు విపరీతంగాను.
ఉమ్, ఉమ్,
నాకు సెక్యూరిటీ ఇవ్వలేదు అంటాడు.
ఉమ్,
సెక్యూరిటీ ఇవ్వలేదంటే ఆడు ఎవడు రమ్మన్నాడు అక్కడికి? అసలు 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 రాకూడదు, ఎలక్షన్ టైం ఇప్పుడు.
ఆ. ఆహా, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి రాకూడదు.
కోడ్ ఉందో రాకూడదు, కోడికి మీతి మీరు వచ్చాడు కదా, వచ్చినోడు వచ్చాడు అనుకోండి.
ఉమ్, ఉమ్,
మిర్చి రైతులకి ఉన్న ఇబ్బందులు మాట్లాడాలంటే మానేసేసి పోలీసు వాళ్ళని నాకు సెక్యూరిటీ ఇవ్వలేదు, బట్టలు కూడా తీసి కొడతాను, ఎక్కడికి వెళ్ళిపోయినా సరే తీసుకొచ్చి మరీ కొడతా.
ఉమ్, ఉమ్,
నేను ఒక చీఫ్ మినిస్టరు బట్టలు తీసి కొడతానని మాట్లాడి తప్పు కదండి.
ఉమ్, ఉమ్,
అది ఏంటి అది? వాడు సంస్కారం ఉన్న మనిషి అని అసలు వాడు అలాంటి మాటలు మాట్లాడే మనిషి ఇవాళ ఇలా వస్తున్నాడు.
ఉమ్, ఆ.
సెక్యూరిటీ ఇవ్వలేదని గవర్నర్ దగ్గర కంప్లైంట్ చేశాడంట. గవర్నర్ ఏం చేస్తాడు? ఇంకా సెక్యూరిటీ ఎందుకు వాడికి?
అంటే అసలు అంటే ఫ్రీ బీస్ ఇవ్వట్లేదు కదా, అవి ఏమైనా నష్టం చేకూరుతాయా తెలుగుదేశం పార్టీకి?
ఏదండి ఆడు అసలు?
ఉచితాలు.
ఇప్పుడు మీరు స్కూల్కి వెళ్ళకపోతే నాలుగు ఒక వారం రోజులు రాకపోతే హాఫ్ అండ్ అయితే సస్పెండ్ చేసి పారేస్తారు, రానివ్వరు.
ఉమ్, ఉమ్,
ఇంకా ఇప్పుడు వీడు అసెంబ్లీకి వెళ్ళకపోతే వీడిని ఎందుకు సస్పెండ్ చేయకూడదు?
ఆ. అంటే సస్పెండ్ చేసే అవకాశం ఉందంటారా?
ఎంత ఇప్పుడు ఇలాగ పబ్లిక్లోకి వచ్చి కాకుండా అసెంబ్లీకి వెళ్ళి ప్రజల కోసం పోట్లాడండి.
ఉమ్, ఉమ్.
మీకు అర్థమైందా? ప్రజల కోసం పోట్లాడాలి.
అంటే మాట్లాడే అవకాశం ఎవరేమని భయంతో రావట్లేదంటారా?
ఎందుకు ఎవరా ఎవరేమైనా భయం కాదు.
ఆ, ఎవ-
ఇప్పుడు ఆడిని అయ్యన్న పాత్రుని నానా వ్యవస్థలు పెట్టాడు.
ఉమ్.
కృష్ణరాజు గారు ఎవరా రావి రామకృష్ణరాజు ఇబ్బందులు పెట్టాడు.
రఘురామకృష్ణరాజు. ఉమ్,
రేపు పొద్దున ఇక్కడ అయ్యా అధ్యక్ష అని ఎలా అనగలడు? సిగ్గుపడాలి కదా.
ఉమ్.
అది అనలేక డుమ్మ కొడుతున్నాడు వీడు.
ఆహా.
ఇప్పుడు నిన్నటిదాకా మిమ్మల్ని తిట్టి అయ్యా సార్ అని ఎలా అనగలనండి నేను?
ఉమ్, ఆ,
మరి అదే కదా. ఇప్పుడు ముఖ్యమైన పాయింట్ ఏంటంటే అయ్యన్న పాత్రుని నేను ఈడి కృష్ణరాజు గారిని అయ్యా అధ్యక్ష అని అనలేక సిగ్గుపడి మానేస్తున్నాడు వీడు.
ఉమ్, ఉమ్. అంతే.
కానీ వంకెట్టుకుంటున్నాడు ఇలాగ ఒకటిది
ఉమ్. వీళ్ళు కూడా స్ట్రాటజిక్గా అందుకోసమే వాళ్ళని ఉప చేశారు.
పక్కా హండ్రెడ్ పర్సెంట్ ఆడే.
ఆ,
దాన్ని నానా హింసలు పెట్టాడు కదా అంటున్నాడు.
ఆ, ఉమ్,
అది గుర్తుంచుకోరా మరి.
కరెక్టే, మీరు నిజమే పచ్చి కరెక్టే, మీరు బాగా చెప్పారు. నిజమే గురిగారు చెప్పాలంటే చంద్రబాబు వల్ల అన్నం క్యాంటీన్ అన్నీ ఉన్నాయి, అన్నం క్యాంటీన్ మా పూజలు అన్నీ జరిగినాయి. ఇప్పుడు వచ్చిన తర్వాత అన్నీ అన్నీ కష్టమైపోయింది.
ఉన్నాను ఉన్నాను కరెక్టే.
ఉమ్,
అన్నా క్యాంటీన్ తీసే తీసేసాడండి ఆయన అన్నట్టు.
ఉమ్, ఉమ్.
రాజన్న క్యాంటీన్ అని పెట్టచ్చు కదా, మీరు ఎందుకు?
అవును, అది తీసేసి తప్పు చేశారంట.
వీడు స్టార్టింగ్ స్టార్టింగే ప్రజావేదిక కూలగొట్టడం, డిస్ట్రాయిడ్ మెంటాలిటీ, కన్స్ట్రక్టివ్ మెంటాలిటీ కాదు.
ఉమ్, ఉమ్.
వీడు ఏం చేశాడు? జిల్లాకు ఒక పార్టీ కార్యాలయాలు కోట్లు కోట్లు పెట్టి ఖర్చు పెట్టాడు.
ఆ,
ఐదు కోట్లు పెట్టి ఋషికొండ కట్టాడు. రాజధాని కట్టడానికి డబ్బులు లేవంటాడు.
అంటే ఇవన్నిటికి ప్రజలు బుద్ధి చెప్పారు కదా ఆల్రెడీ.
ఎంతవరకు ఎంతవరకు ధర్మం అంటారు? అది
ఆహా, ఇవన్నిటికి ప్రజలు బుద్ధి చెప్పారు కదా ఆల్రెడీ. అంటే ఓ- ఓడిపోయారు కదా, ఓడిపోయినట్టే కదా వాళ్ళు.
చేశారు కాదు, ఓడిపోయారులేండి.
ఉమ్,
ఇప్పుడు ఆడు ఉన్నప్పుడు పద్దెనిమిది మంది ఉంటే కూడా ప్రతిపక్ష నాయకుడు రాదు, అందులో నాకు ముగ్గురు లాగేసుకుంటాను నేను, నీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదని తిట్టాడు డైరెక్ట్గా పబ్లిక్లో. పబ్లిక్లో మాట్లాడవలసింది ఏంటి? మీటింగ్లో ప్రజలకి ఏం చేస్తున్నాం, ఏం చేయగలం, ఉన్న పరిస్థితులు ఏంటి, ఫైనాన్స్ పొజిషన్లు ఏంటి అని డిస్కస్ చేయాలి అసలు. అది మానేసేసి నీ పెళ్ళం అలాగా ఆడు పే రెండు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, ఏడు మూడు పె అదే మీటింగ్లో మాట్లాడవలసింది, అదే అసెంబ్లీలో.
హ్మ్.
అది పద్ధతి కాదు కదా.
హ్మ్. అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు
ఇప్పుడు ఆయన్ని అచ్చెన్నాయుడు ఎవడన్నాడు, నువ్వు ఒళ్ళు పెంచావు కానీ బుర్రలు పెంచలేదు నువ్వు అని తిట్టాడు.
అవును.
ఆయన ఆయన అర్ధరాత్రి గాడు గోడ దూకి వాడు ఫైల్స్ ఆపరేషన్ చేసుకుంటే లుంగి కట్టుకుని బ్లడ్ తీస్తుంటే అర్ధరాత్రి గాడు గోడ దూకి అరెస్ట్ చేయించాడు. మరి ఇప్పుడు ఈయన్ని ధర్మంగానే అరెస్ట్ చేశారు కదా వంశీని.
హ్మ్.
రూలు చూపించి, యాక్ట్ రూలు చూపించి అరెస్ట్ చేశారు. వీడు వెళ్ళి జైల్లోకి వెళ్ళి వీడి పరామర్శ చేయడం ఏంటి?
హ్మ్.
ఎంతోమంది చచ్చిపోతే వీడి పేరు చెప్పి ఆ డాక్టర్ని చంపారు, ఆడు హోమ్ డెలివరీ చేశారు శవాన్ని, మీకు తెలుసు కదా.
హ్మ్.
వీళ్ళందరినీ వదిలేసేసి వాళ్ళ ఇంటికి పరామర్శకి వెళ్ళడం, వాడికి ఏదో ఎక్స్గ్రేసి ఎక్స్గ్రేసియా ఇవ్వాలి కదా, ఇవ్వడం చచ్చిపోయినాడు. ఈడు ఆ జైల్లో ఉన్నాడు మా దగ్గరికి పరామర్శకి వెళ్ళటం ఏంటి నాకు అర్థం కాలేదు.
హ్మ్.
ఇది ఎక్కడ స్వభావం
అంటే ఇప్పుడు నెక్స్ట్ కొడాలి నానిని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారా?
ఉందని అంటున్నారు. మరి ఉన్న వార్తలు అలా ఉన్నాయి.
హ్మ్.
కొడాలి నాని అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు నాని కూడా వస్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తారు.
హ్మ్. పేరు నాని. హ్మ్. సో అంటే ఒకటి చెప్పండి, ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఉచితాలు ఇంకా ప్రారంభించలేదు చంద్రబాబు నాయుడు ఉచితాలు, అంటే సూపర్ సిక్స్ ఇంకా ఇవ్వలేదు.
కారణం ఏంటంటారా, ఉన్నాయి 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 వాడు చేసిన నేర ఏదండి,
సో అది నష్టం చేకూరుస్తుందా లేదా తెలుగుదేశానికి?
ఇవ్వలేదు డబ్బు, నష్టం చేకూరుతుందని డబ్బులు లేవు.
హ్మ్.
ఒకటి, రేపు ఉగాది నుంచి బస్సుకి ఫ్రీ ఇస్తా అంటున్నాడు.
హ్మ్.
ఉగాది ఉగాది ఉంది కదా సంవత్సరం, అది Telugu సంవత్సరం, అప్పటి నుంచి ఇస్తాడు.
హ్మ్. హ్మ్.
ఉచితాలు ఇవ్వడం అంటే డబ్బులు లేవు, ఏం చేస్తాడు?
హ్మ్.
ఉన్నాయి పోతే ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు కూడా ఇండస్ట్రీ వాళ్ళు వచ్చారనుకోండి, ఏదో పెట్టుబడి పెడతాడు, వాడు ముప్పై ఎకరం ఇస్తాడు అమరావతిలో, వాడు ఇండస్ట్రీ పెడతాడు, పెట్టుబడులు వస్తాయి కదా, అప్పుడు ఏదో అడ్జస్ట్ చేద్దామని చూస్తున్నాడు.
హ్మ్. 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 అంటే సంపద సృష్టించన్నారు కదా చంద్రబాబు నాయుడు గారు అని అన్నారు కదా.
సంపద సృష్టిస్తాడు సందర్, టైం పడుతుంది కదండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అన్నప్రాస అన్నాడు, ఆవకాయ పెట్టలేం కదా, అన్నం అన్నం ముట్టించినప్పుడు ఆవకాయ అన్నం పెడితే చూరుకుంటాడు వాడు.
ఆ! హ్మ్. హ్మ్.
మనం అలాగే స్లోగా కొంచెం ఎదగాలి, ఒక సంవత్సరం దాటాలి, అప్పుడు ఏం పెట్టినా తింటాడు.
హ్మ్. అంటే
అంచేత ఇప్పుడు ప్రారంభం కదండి, మొత్తం నాశనం చేసేసాడు కదా. ఆ రు ఋషికొండలు ఐదు వందల కోట్లు, దాన్ని ఏం చేయాలో అర్థం కావట్లేదు.
అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో
ఎందుకంటారు ఆ బిల్డింగ్ అవసరం? ఐదు వందల కోట్లు అమరావతిలో పెట్టుంటే డెవలప్ అవును కదా.
హ్మ్.
కనీసం పోలవరాన్ని పోలవరానికి పెట్టిన పోలవరానికి పెట్టినా కూడా అది ఐదు వందలు ఎందుకు?
అమరావతి చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేస్తారంటారా? ఆయన హయాంలో అయిపోద్ది అంటారా ఈసారి? హ్మ్.
ఒక్కొక్కటి రెండేసి కోట్లు మూడేసి కోట్లు అండి జిల్లా పార్టీ కార్యాలయాలు. ఎన్ని పద్నాలుగు జిల్లాల పద్నాలుగు జిల్లాలకి పద్నాలుగు కోట్లు కట్టాడు. మా ఊరి దగ్గర ఒకటి కట్టాడండి అక్కడ భీమవరంలో రెండు కోట్లు పెట్టి.
హ్మ్. హ్మ్.
ఏమండి పద్నాలుగు ఇంటూ ముప్పై
అంటే సరే, ఇప్పుడు అమరావతి పోలవరం చంద్రబాబు నాయుడు గారు ఈ టైంలో పూర్తి చేసే అవకాశం ఉందా?
ఏదండి,
అమరావతి పోలవరం రాజధాని
మళ్ళీ ఎలక్షన్ నాటికి పూర్తి అవుతాయండి, పూర్తి అవుతాయి కానండి, పూర్తి అవుతే కానీ ఇంకా ఉంటుంది.
పూర్తి పూర్తి అయిపోద్ది అంటారా? ఉమ్.
ఏంటి ఇది డెవలప్ అవడానికి హైదరాబాద్ హైదరాబాద్ డెవలప్ అవడానికి ఇరవై ఏళ్ళు పట్టిందండి, ట్వంటీ ఇయర్స్ పట్టింది.
మరి ఈ ఉచితాలకే డబ్బులు లేవంటున్నారు కదా, అవి ఎక్కడ చేస్తారంటారు? ఆహా, అలా కాదు. అవునండి, ఈ ఉచితాలకే డబ్బులు లేవంటున్నారు కదా.
దానికి కూడా పదేళ్ళు పడుతుంది. అంత తేలిక కాదు. చేతంటే డబ్బు ఉండాలి కదండి, ఉండాలి, ఇండస్ట్రీ రావాలి. స్లో అంటే స్టడీ వస్తుంది, మరి అంత రాదు. మరి ఇప్పుడు ఏం చేద్దంటే ఇప్పుడు ఈ డివైడ్ అండ్ రూల్ అని లమ్మిడి కొడుకు ఏం చేస్తున్నాడు అంటే జగన్గాడు ఆడు ఎవడాడ లోకేషును ఆడెవడ
పవన్ కళ్యాణ్
పవన్ కళ్యాణ్ ఇద్దరికి విరోధం తేవడం కోసం వాడేమో సెక్యూరిటీ, ఆడేమో డిప్యూటీ సీఎం అవుతున్నాడు, వీడు కాదు అని చెప్పేసి కులాలు పెట్టి డివైడ్ అండ్ రూల్, బ్రిటిష్ వాళ్ళు రూల్ వాళ్ళు ఏంటి ఏం బుద్ధులు అండి అవి, పాడు బుద్ధులు, తప్పు కదండి అది.
డిప్యూటీ సీఎం అయ్యాను. అదే తెలుగుదేశం వాళ్ళే చేశారంటారు కదా.
ఒకటి తెలుగుదేశం వాడు ఎవడన్నా పెట్టాడు అంటే ఆడికి డబ్బులు ఇచ్చి ఉండాలి.
ఆ, తెలుగుదేశం వాళ్ళే అలా డిప్యూటీ సీఎం. ఉమ్.
ఏడు యాభై వేలు ఒక కోటి ఒక పది లక్షలు ఏమంటే పది పది లక్షలు ఇచ్చేస్తే ఎవడైనా పది పోతాడు ఏంటంటే డబ్బులు చే డబ్బు ఉంది డబ్బు ఉంది.
అంటే అంటే అదే తెలుగుదేశం వాళ్ళే మా లోకేష్ని డిప్యూటీ సీఎం చేయమని అడిగారని అంటున్నారు కదా. ఉమ్. అంటే కొంతమంది లీడర్ ఆల్రెడీ సోమ సోమిరెడ్డి చంద్రబాబు రెడ్డి.
కంటైనర్స్ విశాఖపట్నంలో కంటైనర్ పట్టుకున్నారు జ్ఞాపకం మీకు డబ్బుతోటి, అది ఏమైంది?
ఉమ్, అవునండి.
దాని గురించి ఎవడన్నా ఎంక్వైరీ చేశాడా?
ఉమ్.
వెళ్ళిపోయింది, తాడేపల్లి ప్యాలెస్లోకి వెళ్ళిపోయింది, అండర్ గ్రౌండ్లో ఉంది ఇప్పుడు కోట్లు కోట్లు మిలియన్స్.
ఆ, ఆ,
ఏంటి పెద్ద కంటైనర్, అలాంటి కంటైనర్ నేను ఉన్నాయి అండర్ గ్రౌండ్లో, అందుకనే అంత సెక్యూరిటీ పెట్టాడు చుట్టూను.
ఉమ్,
ఏంటి రోడ్లు ఆక్రమించేసుకున్నాడు, రోడ్లు తర్వాత ఓపెన్ చేశారు తెలుసా మీకు?
ఉమ్,
అంత ఏమంటే వీడు వెళ్తేనేమో చెట్లు కొట్టేయాలా, షాపులు మూసేయాలా, డైరెక్ట్ ఏంటది ఇంత భయం ఎందుకు? తప్పుడు పని చేసినాడు భయం ఉంటుంది. ఇప్పుడు ఉన్నాడు అనుకోండి, నేనేం తప్పు చేయలేదు అంటాడు వంశీ.
ఉమ్,
తప్పు చేయనాడు ముందస్తు బయలుకి వెళ్ళటం ఎందుకు, పారిపోవడం ఎందుకు?
ఉమ్,
ఒక ఆరు నెలలు ఏడు ఏడు నెలలు కనపడలేదు కదా, దొరకలేదు, వేరే బోటు దొరకలేదు అన్నాడు.
ఉమ్,
వేరే బోట్స్ కోసం ఎతికారు. ఏ అంత పారిపోవడం ఎందుకు తప్పు చేయనోడు? నేను తప్పు చేయలేదని నాకు ధైర్యం ఉన్నప్పుడు నేను పారిపోవాల్సిన అవసరం లేదు, పెడితే పెట్టినాడు జైల్లో, తర్వాత ప్రూవ్ అవుతుంది కదా నేను నిర్దోషిని, మరి పారిపోవడం ఎందుకు? మరి ముందస్తు బెయిల్ ఏంటా మాకు?
ఉమ్,
నువ్వు తప్పు చేయనప్పుడు నేను తప్పు చేయలేదు ప్రూవ్ చేసుకోవచ్చు కదా, ముందస్తు బెయిల్ ఎందుకు?
ఉమ్.
అలాంటి వాళ్ళని పట్టుకుని పరామర్శకి వెళ్తాడు వీడు.
అంటే అసలు కారణం ఇంకోటి ఏదో ఉంది అంటారు కదా, అరే vallabhaneni vamshi అసలు కారణం అరెస్ట్కి ఏదో వాళ్ళ తల్లి మీద చేసిన కా- మాటలే అంటారు.
ఉన్నాయి ఉన్నాయి అవన్నీ బయటకు వస్తాయి, అవన్నీ బయటకు వస్తాయండి.
ఉమ్.
అలా కాదు నేను చెప్పేది ఏంటంటే
బాగా చెప్పారు గురుగారు,
ఇంకోటి లాస్ట్గా అంటే చెప్పండి,
అదే
బాగా చెప్పారు గురుగారు.
మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత ఈ తి- ఈ కూటమి ప్రభుత్వమే మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఉందంటారా లేదంటారా?
అది చూద్దామండి. అప్పటికి ఇంకా ఐదు సంవత్సరాలు ఎన్నో మార్పులు వస్తాయి, ఎన్నో మార్పులు వస్తాయండి, ఎన్నో మార్పులు వస్తాయి.
అసలు ఇప్పుడు వరకు అంటే మీకు ఏమనిపించింది? ఆ.
ఇప్పుడు ఇక్కడ డెవలప్ ఈడు అనుకున్న ప్రకారం డెవలప్ అయితే,
ఆహా. ఇప్పుడుకున్న సిచ్యువేషన్ బట్టి చూస్తే ఏమనిపిస్తుంది అంటే జమిలీ ఎలక్షన్లు వచ్చే టైంకి కానీ
ఇప్పుడు ఈడు అనుకున్న ప్రకారం డెవలప్ అయితే మీరు అన్నట్టు రావచ్చు. వీళ్ళిద్దరికి క్లాస్ రాకూడదు, పవన్ కళ్యాణ్కి చంద్రబాబు క్లాస్ రా క్లాస్ వచ్చేటట్టు చేస్తున్నారు వాళ్ళు.
కోట పవన్ కళ్యాణ్కి వీళ్ళకి క- కలిసి ఉండాలి.